శ్రీ గురుభ్యో నమః. నేను మీ Vullaganti Hanumanth Sharmaను. మరి గోచారరీత్యా ఈ యొక్క మే నెలలో makara rasi వారికి మరి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామండి. ఈ యొక్క makara rasi వారికి గోచారరీత్యా ఈ యొక్క మే నెలలో శుభ మిశ్రమ ఫలితాలుగానే ఉన్నాయి. ముఖ్యంగా వీరికి ఈ నెలలో ఆదాయానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. మరి భార్యాభర్తల మధ్య మంచి సఖ్యత ఉంటుంది. బంధువులు, మిత్రులు సహాయ సహకారాలు కూడా చాలా బాగుంటాయి. సంఘంలో ఉన్నటువంటి పెద్దవారితో పరిచయాల వల్ల మీరు అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేసుకుంటారు. అదేవిధంగా వారి పరిచయాలతో మంచి మరి ధనలాభాన్ని కూడా పొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ నెలలో మీరు పట్టిందల్లా బంగారంగానే ఉంటుంది. మరి ఏ ఎంతటి పనినైనా సరే సులభంగా కూడా పూర్తి చేసుకుంటారు. ఇంతటి పనినైనా అవలీలగా కూడా పూర్తి చేసే అవకాశాలు చాలా పుష్కలంగా ఉన్నాయి. అదేవిధంగా కోర్టు వ్యవహారికంగా కూడా మీకు అనుకూలమైన తీర్పు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ నెలలో మీకు ఆదాయానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఖర్చు కూడా చాలా తక్కువగానే పెడతారు. మరి గృహంలో వివాహాది శుభకార్యాలు కూడా బాగా కలిసి వస్తాయి. ముఖ్యంగా తీర్థయాత్రలు, విహారయాత్రలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాకపోతే కుజుడి ప్రభావం అనేది కొంచెం ఎక్కువగా కనిపిస్తుంది మీ మీద, కాబట్టి కొంచెం తగు జాగ్రత్తగా ఉండండి. ఆ యొక్క ప్రయాణ సమయంలో తగు జాగ్రత్తగా ఉండండి. చిన్న చిన్న ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఏదైనా సరే మాట్లాడేటప్పుడు కూడా కొంచెం కోపంగా అధికంగా ఉంటుంది కాబట్టి ఏ విషయాన్నైనా సరే ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని మాట్లాడితే మీకు అంతా మంచి జరుగుతుంది. ఇక ఏవైనా స్థలాలు అమ్మేటప్పుడు కానీ, కొనేటప్పుడు కానీ, లేదా ఏవైనా ఏదైనా ఇల్లు అమ్మేటప్పుడు కొనేటప్పుడు కానీ తగు జాగ్రత్తగా ఉండండి. కొంచెం మోసాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి తగు జాగ్రత్తగా ఉంటే చాలా మంచిదండి. ఇక అదేవిధంగా గతంలో ఏవైనా రావాల్సిన కొంత కొన్ని మొండి బాకీలు కూడా మరి తిరిగి వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయండి. ఇక ఎవరైతే ఈ యొక్క makara రాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తులందరికీ కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుంటుంది. ఈ నెలలో ఈ యొక్క మీ యొక్క వ్యాపారం అనేది కూడా మంచి అభివృద్ధి చెందుతుంది. మంచి లాభాలు కూడా ఆర్జించే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయండి. ఇక జాయింట్ వ్యాపారస్తులకి ఈ నెలంతా కూడా మిశ్రమంగానే ఉందని చెప్పాలి ఈ యొక్క makara rasi వారికి. ఇక makara రాశిలో ఉన్నటువంటి మరి ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్న ఉద్యోగస్తులందరికీ కూడా ఈ నెలంతా కూడా మిశ్రమంగా ఉందనే చెప్పాలి. మరి మీ యొక్క పై స్థాయి అధికారులు ఇచ్చిన పనులు సకాలంలో పూర్తి చేయ చేయలేకపోవడం వల్ల మీ పై స్థాయి అధికారుల ఒత్తిడి అనేది ఎక్కువగా ఉంటుంది. కొన్ని విషయాలలో మీకు కోపం అధికం, మీ యొక్క మాట తీరు వల్ల కొన్ని ఇబ్బందులు అనేవి కొన్ని తెచ్చుకు కొన్ని ఇబ్బందులు అనేవి ఎదురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి తగు జాగ్రత్తగా ఉండండి. మీ కింది స్థాయి మరి ఉద్యోగస్తులతో కూడా తగు జాగ్రత్తగా ఉంటే మీకు చాలా మంచి జరుగుతుందండి. ఇక ఎవరైతే ఈ యొక్క మకర రాశిలో ఉన్నటువంటి మరి విద్యార్థులందరికీ కూడా ఈ నెలంతా కూడా బాగుందనే చెప్పాలి. ముఖ్యంగా గతంలో మరి ఏవైనా బోర్డు ఎగ్జామ్స్ రాసిన వారు మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి వారికి. అదేవిధంగా మరి స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించి ప్రభుత్వ ఉద్యోగాల కొరకు అప్లై చేసుకొని పరీక్ష రాస్తున్న వారందరికీ కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుంటుందండి. ఇక ఎవరైతే ఈ యొక్క మకర రాశిలో ఉన్నటువంటి చలనచిత్ర రంగస్థలంలో పనిచేస్తున్న వారందరికీ కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుందనే చెప్పాలి. ముఖ్యంగా గతంలో ఏవైనా కొన్ని సంస్థల నుంచి రావాల్సిన ధనం అనేది తిరిగి వస్తుంది. నూతన ప్రాజెక్టులు ప్రారంభించే వారికి కూడా మంచి నెలగా చెప్పవచ్చు ఈ యొక్క మే నెల. అదేవిధంగా గతంలో ఏవైనా కొన్ని ప్రాజెక్టులు ప్రారంభించి మధ్యలో ఆగిపోయి ఉన్నవారు తిరిగి పునఃప్రారంభించాలి అనుకునే వారికి కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుంటుందండి. ఇక మొత్తంగా చెప్పాలి అంటే ఈ యొక్క మకర రాశి వారికి కుజుడి ప్రభావం అనేది కొంచెం అధికంగా ఉంది. దానివల్ల కొన్ని మాట తీరు వల్ల కొంచెం కొన్ని ఇబ్బందులు, అదేవిధంగా కోపం అధికంగా వల్ల కొన్ని ఇబ్బందులు అనేవి మరి ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా వీరు మంగళవారం రోజునాడు బాగా గుర్తుంచుకోండి, మంగళవారం రోజునాడు తప్పక ఆ యొక్క నవగ్రహాల్లో ఉన్నటువంటి కుజుడికి వెళ్ళి ఆ యొక్క కుజుడికి అర్చన చేయించుకోండి. చేయించుకొని అక్కడే ఉన్నటువంటి బ్రాహ్మణోత్తముడికి కేజింబావు కందిపప్పు దానం చేయండి. ఆ పక్కనే ఉన్నటువంటి మీకు దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళి ఆ యొక్క ఆంజనేయ స్వామి వారికి కూడా అర్చన చేయించుకొని స్వామివారికి సింధూరార్చన బాగా గుర్తుంచుకోండి, సింధూరార్చన చేయించుకుంటే మీకు ఈ నెలలో కుజుడి వల్ల జరిగే మరి కలిగే కొన్ని ఇబ్బందులు అనేవి తొలగి మీకు ఈ నెలంతా కూడా మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయండి. శుభస్య శీఘ్రం.